The pain of our hard past can destroy us or can dignify us. It is our choice. గతంలో ఉన్న మన కష్టాలు, మన బాధలు మన భవిష్యత్తుని డెస్ట్రాయ్ చేయడానికి వాడుకోవచ్చు, మన భవిష్యత్తుని బిల్డ్ చేయడానికి వాడుకోవచ్చు. అది మన చాయిస్, అది మనలోనే ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఇద్దరు వ్యక్తుల పాస్ట్లో చాలా కఠినమైన విషయాలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. వాళ్ళు జీవితాన్ని దాని యొక్క బాధలన్నింటినీ చూశాక ఇద్దరు వ్యక్తుల్లో ఈ జీవితం ఎంతేనా, ఈ జీవితంలో అన్ని కష్టాలేనా అనే ఆలోచన స్టార్ట్ అవుద్ది. ఒక వ్యక్తి వీటిని దాటుకుని ఒక మనిషి ఎలా గొప్పవాడు కాగలడు, ఒక మనిషి తన జీవితాన్ని ఎలా నిర్మించుకోగలడు అని ఆలోచిస్తే, మరో వ్యక్తి ఈ జీవితం ఇంతేలే, ఈ కష్టాలు సాధారణమేలే, దానిలోనే ఆ బురదలోనే కూరుకుపోదాం అని ఆలోచిస్తూ జీవితం గడిపేస్తాడు. ఈ రెండు రకాల వ్యక్తులు మన జీవితంలో కనపడుతుంటారు. మొదటి రకం వ్యక్తులు ఎవరైతే ఉన్న కష్టాల నుంచి పైకొచ్చి దాన్ని మార్చుకుందాం అనుకుంటారో వాళ్ళు విజేతలు అవుతారు. ఎవరైతే ఆ రొంపిలోనే ఉండిపోదాం అనుకుంటారో వాళ్ళు పరాజితులు అవుతారు. చరిత్ర ఏ విధంగానూ వాళ్ళని గుర్తుపెట్టుకోదు. అతి తక్కువ టైం కల సిస్టమ్ ఏదన్నా ఉంది అంటే ఈ ప్రపంచంలో అది మానవ జీవితం మాత్రమే. మనం చూస్తే యూనివర్స్లో చాలా వాటికి చాలా టైం, చాలా ఎనర్జీ ఉంటుంది. కానీ మనిషికి తన జీవితంలో తను ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసుకుని ముందుకెళ్ళటానికి ఉండేది అతి కొద్ది సమయం, ముఖ్యంగా అతి కొద్ది వయసు అన్నమాట. దాదాపు ఒక పదిహేను పదహారు ఏళ్ళలో మనకు కొంత అర్థమైతే మ్యాక్సిమం వారు వర్క్ చేస్తే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సంవత్సరాలు ఎలా దొల్లిపోతాయి, ఎలా గడిచిపోతాయి మనకు తెలుసు. ఈ టైంలో మనం జరిగిపోయిన వాటిని ఆలోచించుకుని, పోగొట్టిన వాటిని ఏదైతే పోగొట్టుకున్నామో వాటన్నిటిని గుర్తెచ్చుకుని కబుర్లు చెప్పుకుంటూ, లేదా చర్చల్లో టైం గడిపేస్తూ, పంతాలు పెట్టుకుంటూ, రివెంజ్లు తీర్చుకుంటూ గడిపేస్తే ఉన్న జీవితం అక్కడే వెళ్ళిపోద్ది. ఆ తర్వాత బాధపడి లాభం ఉండదు. ఇక్కడ మనం చాలామందిని చూసాం, జీవితం డెబ్బై ఏళ్ళు బతుకుతారు, ఎనభై ఏళ్ళు బతుకుతారు, మ్యాక్సిమం తొంభై ఏళ్ళు బతుకుతారు. కొంతమంది అతి తక్కువ టైం కూడా బతుకుతారు.
ఎంతకాలం బతికాం కాదు, లేదా ఏమేమి మన జీవితంలో తిన్నాం, ఎక్కడెక్కడ తిరిగామని కాదు, ఆ జీవితంలో ఆ నిమిషాలు, ఆ రోజులు మన ఇంపాక్ట్ ఎలా ఉంది, మన డిఫరెన్స్ ఎలా ఉంది మన జీవితంలో, పక్క జీవితంలో. క్వాలిటేటివ్గా మనం ఏమాత్రం ఆ నాణ్యతను మన జీవితంలో పెంచుకున్నాం, ఎదుటి జీవితాలకు ఇవ్వగలిగాం. ఇది గుర్తిస్తే మన జీవితం సాఫల్యమైనట్టే. అయితే ఇదంతా అందరికీ తెలుసు నేను చెప్పేది, కానీ దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మాత్రం చాలా టైం తీసుకుంటారు. తర్వాత ఆలోచిద్దాం మన జీవిత గమ్యాన్ని, లక్ష్యాల గురించి, నెక్స్ట్ మళ్ళీ ఆలోచిద్దాం, మళ్ళీ ఆలోచిద్దాం, ఇంకా టైం ఉంది కదా అని. ఆ టైం మన చేతిలోంచి రన్అట్ అవుతూనే ఉంటుంది. వీలైతే ఒక అవర్ గ్లాస్ కొనుక్కొచ్చుకోండి. అవర్ గ్లాస్ అంటే ఒక గ్లాస్, గాజు గ్లాస్ లాంటి దానిలో మనకి గంట గడిచే కొందికి ఆ ఇసుక అనేది కిందకి వెళ్తూ ఉంటుంది. దానిలో ఏదో ఒక ప్రోడక్ట్ వేస్తారు, అది కిందకి వెళ్తూ ఉంటుంది, మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని. సో ఆ టైంని కొంచెం జాగ్రత్తగా ఒక్కొక్కసారి పరీక్షిస్తూ ఉంటే మనకు అర్థమవుద్ది మనం ఏ దారిని వెళ్తున్నాం అనేది, ఏం చేస్తున్నాం అనేది. చాలాసార్లు నేను చెప్పేదంతా కేవలం సక్సెస్ కోసమే అనుకుని మీరు పొరపాటు పడవచ్చు. ఇది సక్సెస్ కాదు, అసలు మనం ఏం చేస్తున్నామో మన కంట్రోల్లో మన లైఫ్ ఉందా లేదో తెలుసుకోవడానికి. కేవలం సక్సెస్ అవటం గొప్ప విషయం కాదు, ఫెయిల్ అవటం తక్కువ విషయం కాదు, కానీ మన జీవితం మన చేతిలో లేకపోతే మాత్రం చాలా పెద్ద బ్లండర్ అని చెప్పచ్చు.